హాయ్ అండి అందరికీ. మన వీడియోస్ని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నా నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. ఈరోజు మనం చేపల పులుసు చేసుకుందాం. అది మన స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. చూసారు కదా, ఈ చేపలని ఇప్పుడు మనం మంచిగా వాష్ చేసుకోవాలి. అంటే చేపలు కొంత ఏంటంటే వండినా కూడా స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ రాకుండా ఇలా ఫిష్ని తెచ్చుకున్న తర్వాత ఇలా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అలాగే పసుపు, దాంట్లోకి కొంచెం నిమ్మరసం, అలాగే కొంచెం పెరుగు, ఇవన్నీ యాడ్ చేసి బాగా మంచిగా వాటికి పట్టే విధంగా మిక్స్ చేసుకొని బాగా దాంట్లో ఉన్న స్మెల్ పోయే విధంగా దీన్ని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న వాటర్ పోసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో స్మెల్ ఉంటుంది కదా, అది కర్రీ వండినా కూడా పోదు. కొంచెం ఇలా మంచిగా కడుక్కుంటే దాంట్లో ఉన్న స్మెల్ అంతా పోతుంది. చూడండి ఎంత మంచిగా ఇలా వాష్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసేద్దానండి. దీంట్లోకి ఇప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్, అలానే ఆనియన్ పేస్ట్, ఓన్లీ ఆనియన్స్ ఇంకేమీ లేదు, ఆనియన్ పేస్ట్, అలాగే సాల్ట్, అలానే కారపొడి, ఒక టమాటా కట్ చేసుకున్న టమాటా ఒకటి, కొంచెం పుదీనాకు, అలానే పచ్చిమిర్చి, పసుపు, కరివేపాకు, నిమ్మరసం. అంటే ఆ స్మెల్ కొంచెం తగ్గిస్తుందండి ఇలా మళ్ళీ నిమ్మరసం కూడా యాడ్ చేస్తే. అంటే చింతపండు పులుసు యాడ్ చేస్తారు కదా, మళ్ళీ నిమ్మకాయ ఏంటి అనుకుంటారేమో, ఆ స్మెల్ కొంచెం తగ్గించడానికి మనకి యూజ్ అవుద్ది. ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మర్చిపోయాను, మీకు చూపించలేదు. అలానే చింతపండు పులుసు కూడా ఇలా ముక్కలు మునిగే విధంగా పోసుకోవాలన్నమాట. చూసుకొని ముక్క మునిగే విధంగా ఇలా పులుసు పోసుకొని దీన్ని ఇప్పుడు మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇంకా అంతే, చాలా సింపుల్ చేపల పులుసు చేసుకోవడం. చూసారా, మంచిగా గుమ్మ గుమ్మలాడుతా ఉడుకుతుందండి. దీన్ని ఇప్పుడు నేను గంట పెట్టి తిప్పేస్తాను అంటే కుదరదు, ఎందుకంటే చేపలు కదా, అలా తిప్పకూడదు. ఇలాగనే నేను చూపించిన విధంగా తిప్పుకోవాలి. ఎందుకంటే గంట పెట్టామనుకోండి చిగురైపోయింది కదా. ఇలా తిప్పుకోవాలన్నమాట. మళ్ళీ ఒక 5 మినిట్స్ చూసారా ఎలా ఉందో పీస్. అప్పుడే ఒక 10 మినిట్స్లో ఇలా ఉడికిపోతుంది కూడా మనకి. చాలా ఫాస్ట్గా అవుతుంది చేపల పులుసు మాత్రం. ఇప్పుడు దీంట్లోకి మనం గరం మసాలా, అలానే కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం ఫిష్ మసాలా ఉంటుంది కదా అది, దాని తర్వాత కొంచెం కరివేపాకు, టేస్ట్ బాగుంటుంది ఈ టైంలో యాడ్ చేసుకుంటే. అలా వేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ అదే ప్రాసెస్ ఇలానే తిప్పాలన్నమాట. గెంట పెట్టొద్దు, ఎక్కడ గెంట పెడితే అది మ్యాష్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుందాం. చూసారా, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం చిన్నులపాయ దంచుకొని వేసుకొని మళ్ళీ ఒకసారి అలా లిడ్ పెట్టేయండి, ఎందుకంటే స్మెల్ బాగుంటుంది. చూసారా, అయిపోయింది. 5 మినిట్స్ అయిన తర్వాత తెస్తే మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా చేపల పులుసు రెడీ, యమ్మీ యమ్మీగా. చాలా సింపుల్ చేసుకోవడం. నాకైతే ఫస్ట్ చేయటం కూడా రాదండి. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మా వారికి చాలా ఇష్టం చేపల పులుసు, నాకు అస్సలు స్మెల్ కూడా పడదు. అలాంటిది ఏం చేస్తాం, పెళ్ళైనాక తప్పదుగా నేర్చుకోవాలి, వండాలి, తినాలి తినాలి కూడా. చూద్దామా, టేస్ట్ చేద్దాం రండి. చూసారా, వేడి వేడి అన్నంలోకి వేడి వేడి చేపల పులుసు. కానీ చేపల పులుసు ఏమంటారంటే నెక్స్ట్ డేకి టేస్ట్ చాలా బాగుంటుందంటారు. కంపల్సరీ నెక్స్ట్ డే టేస్ట్ చేసి చూడండి ఒకసారి ఎలా ఉందో. నాకైతే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంది, బాగుంది, చాలా నచ్చింది. అప్పుడు అమ్మమ్మ అమ్మ వాళ్ళు వండి పెడితే స్మెల్ అని తినేదాన్ని కాదు, ఇప్పుడు నేనే వండుకొని నేనే తింటున్నా చూడండి. మనకిష్టం లేనివి కూడా ఇలా ఒక్కోసారి చేస్తూ ఉండాలి, తప్పదు. మరి మీరు ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. Thank you for watching my channel. Please support me.